හ ගනාාධිපතය යන්න හා ම් ගෘප්ිය න මහා වුම් ශරීමමාත්‍රය හා ප්‍රේශවර ර පම න තිශාව වාස්සතු මර විතරනයේ කවන. ශස්සන මනක ජන පට මහක්ශලක නොස්කාරන. හයග්‍රී හය ග්‍රී හය ග්‍රීවේ තියෝවදේ තස්ස නිසර තේවානී ජනහුකඥා පරවාහවත්ත. අරුුණාම් කරුණනා තරැන්ගෙ තාක්ෂීම් දෘත පාශං ගෞ ටෙන් හා මර්කජගේ සසයි හ බැක් පෙන්. It's been one of years. fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. అహమిత్యేవ విభావయే శ్రీమాత్రే ఏదో చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్క ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్రం అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదు కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసి చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్రం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్రం అనేటువంటిది మీకు దరిచేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ముఖ్యంగా లగ్నము రాసి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏమంత్రం చేసుకోవాలో కూడా చెప్తాం దారిద్ర్యం దగ్గరికి చేరకుండా ఉండడానికి వన్ బై వన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చిక వారికి దారిద్ర్యం అనేటువంటిది ఏ రూపంలో వీళ్ళు వెంటాడుతుంది క్యాలిక్యులేషన్ లేకుండా ఒక గృహాన్ని కొనడం క్యాలిక్యులేషన్ లేకుండా ఒక వాహనం కొనియడం క్యాలిక్యులేషన్ లేకుండా ఒక వస్తువు తీసుకుంటారు ఏదో ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఒక జాతకుడు అతనికి వచ్చే శాలరీ ఒక లక్ష రూపాయలు అతను లక్ష రూపాయలు అంటే ఇంటికి ఒక యాభై వేలు ఒక నలభై వేలు ఖర్చు అయితే ఒక యాభై అరవై వేలు సేవింగ్కి ఉంటాయి అనుకుందాం అది తక్కువ లేకపోతుంది లేకపోతే లేదు కొంచెం బాగా ఖర్చు పెట్టేస్తే లక్ష కూడా అయిపోతాయి మనం ఎటువంటి సందేహం లేదు అలా కాకుండా అతను ఏం చేశాడు ఇతను కట్టాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఒక బిల్లా కొనుక్కున్నాడు ఆ బిల్లాకి కట్టవలసిందే నెలకు ఎనభై వేలు పెట్టేసుకున్నాడు ఎనభై వేలు అక్కడ పోతే ఇరవై వేలతో ఎట్లా బతుకుతాడు నా ఈ ఇరవై వేలతో బ్రతకలేక అతని జీవితాన్ని సరిగ్గా ముందుకు సాగింపజేయలేక నేనేం చేశాడంటే అప్పుడు మొదలుపెట్టాడు అంటే ఇరవై సరిపోదు ఇంకొక ఇరవై ముప్పై కావాలి ప్రతి నెల అని ఏం చేయడం మళ్ళీ ఏదో అప్పు తీసుకురావడం ఆ లోన్ తీసుకోవడం క్రెడిట్ కార్డు వాడటం ఈ క్రెడిట్ కార్డు గట్ల ఇంకో క్రెడిట్ కార్డు తీసుకోవడం ఇంకో దగ్గర ఎక్కడో లోన్ తీసుకోవడం లోన్ మీద లోన్ తీసుకోవడం ఇవన్నీ అయ్యేసరికి ఏమైపోయింది వృచ్చక లగ్నం అతనికి పర్టికులర్గా శాటన్ పాడైపోయాడు ఆయన జాతకంలో ముఖ్యంగా శని గనక పాడయ్యాడు వృచ్చక లగ్నంలో ఇంకా ఎక్కువ ఇట్లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు అది కూడా కుజుడితో కలిసి పాడైపోయాడు తిన చూస్తే ఆ విల్లా పోయింది చేతి నుంచి అప్పులు బాధలు భరించలే ఇంకేదో వీళ్ళ తాతగారితో నాన్నగారు దాస్తుంటారు అంతా అన్నీ ఇక్కడ కట్టాల్సి వచ్చింది అదే కనుక నిర్ణయం తీసుకునేటప్పుడే నా జీతం శాలరీ ఒక లక్ష రూపాయలు వస్తుంది నేను ఒక ఇరవై వేల ముప్పై వేలు ఈఎంఐ కట్టుకునేటువంటి దాంట్లో నేను తీసుకోవాలి అని అనుకుంటే ఇంత దారిద్రం అనుభవించేవాడు కాదుగా కాబట్టి ఏమిటి ఒకటి తీసుకునే ప్రాపర్టీ అది స్థిరాస్త చరాస్త ఏదైనా క్యాల్కులేటివ్గా తీసుకోవాలి వృత్తికం లేకపోతే ఇదే మిమ్మల్ని దారిద్రానికి దారి తీస్తుంది అందులో పర్టికులర్ పాతవి తీసుకునేప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి అంటే సెకండ్ హ్యాండ్ తీసుకుంటారు గృహం కావచ్చు వాహనం కావచ్చు ఇక్కడ మెయిన్గా జాగ్రత్తగా ఉండాలి మూడోది తల్లిగారికి అనారోగ్యం చేయడం వల్ల కొంతమందికి ఇబ్బంది వస్తుంది అలా అని మనం ఎలా ఆపుతామండే అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకుంటే మీకు దారిద్రం అనేటువంటిది రాదు మరియు ఒక్కొక్కసారి మనము ఏం జరుగుతుంటుందంటే ఇది మీ శీలానికి ఇబ్బంది అంటే శీలం అంటే కేవలం స్త్రీల గురించి మాట్లాడటం పురుషుల గురించి కూడా చెప్తున్నా అంటే మీకు ఇది అనవసరంగా మీకు బ్యాడ్ నేమ్ తెచ్చి పెడుతుంది అని అనుకునే జోలికి అసలు వెళ్ళకూడదు రుచికమారు ఆ ఏం రెండు జనాలు రెండు రోజులు మాట్లాడుకుంటారు మూడు రోజులు మర్చిపోతారు అనుకుంటాం అలా ఉండదు కొన్ని కొన్ని కేసెస్ లో ఏమవుతుందంటే కొంత అదృష్టవంతులకి రెండు రోజులు మాట్లాడుకుని మూడో రోజు మర్చిపోతారేమో మీకు దాని మూలంగానే డౌన్ఫాల్ ఉందనుకోండి అదే దారిద్రంగా పట్టుకుంటుంది అంటే అప్పుడు ఆ మనిషి ఆ తప్పు చేశాడు కదా అందుకే ఇది ఇవ్వమంటారు లేకపోతే అతను ఓట్లు పడకపోవచ్చు రాజకీయంలో ఉన్నట్లయితే జాబ్ దీంట్లో ఉన్నట్లయితే అదే మీకు రిమార్క్ గా మారచ్చు బుద్ధి వ్యాపారంలో ఉన్నట్లయితే అదే మీ ఒక్క కంపెనీని డౌన్ఫాల్ చేయొచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ఏది ఈ దారిద్రము వీటి రూపంలో వస్తుంది వృచ్చికం వారికి మరి దీనికి ఏమిటండి పరిహారం ఏమిటి బెల్లం ఉంటుంది బెల్లము గోవుకి తినిపిస్తూ ముఖ్యంగా మీకు వృచ్చిక లగ్నం వారికి దారిద్రం పోవాలి అంటే లలితా సహస్ర నామాల్లో అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః నమ ఈ నామం చేయండి అద్భుతంగా మీకు పనిచేస్తుంది సహజంగా అందరూ నడుస్తుంది అడుగుతుంది ఏమిటంటే సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతున్నారు దానికి చెప్తానండి మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కల ఎత్తకుండా నిద్రపోతూ ఉంటా ఉన్నట్లయితే దారిద్ర తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్ద కలగరు ఇంట్లో ఎవ్వరు అసలు ఇది బాగానే ఉంది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండి ఉంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు గుర్తుపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే ఆ నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం రాదండి ఎందుకంటే సహజంగానే సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యం ఆదిత్యది అంటూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు అని చెప్పింది అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో బూజు ఎక్కువ పట్టడము పాత గోడలుగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి ధనం లేదు బాగా పేదరికంలో అనుభవిస్తున్నారు చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చినిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చినిగిన వస్త్రం వేసుకుని ఇక్కడికి వెళ్ళాను చూశాడు మన మీద అంచనా వాళ్ళు ఆ వ్యక్తికి చినిగిన వస్త్రాలు వేసుకున్నాను అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వాల్సిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాశి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే దారిద్ర భావము అని ఉంటుంది జ్యోతిషాస్త్రంలో మూడవ స్థానాన్ని భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్ర్యం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్రం పోవడానికి మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూదనాయ నమ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్రం అనేటువంటి తగ్గుతుంది కొంతమందికి థర్డ్ కనెక్టివిటీ వచ్చినప్పుడు దారిద్రం ఉండదు కానీ అది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడటమే చిన్నప్పటి నుంచి ఏదో పైన అనుభవించడం అంటూ ఉంటారు అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్రం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలా మంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం భుజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇది ఒక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం చే కడుక్కుంటాము ఆ యజ్ఞం గుండంలో కడుక్కోం కదా కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇక మరొక విషయం ఏంటంటే చాలా మంది చాలా మందికి అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడం ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతో పాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల మీద చేపెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్థానంగా చెప్తారు లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదట తలకెక్కితే దారిద్రం అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క తన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయులు వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు వెంటనే ఆ రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేయి మంచిది అనేటువంటి పాదం దగ్గర మోకాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర కొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుడు భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు లలిత నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు ఓన్లీ తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒకసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి మరొకటి ఎలాగ దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశి నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైక్ బాగుంటుంది అప్పుడు ఎందుకు అంటే మూడవ అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి ఉన్న ఊర్లలో ఏదో పని చేసుకుని బ్రతుకుతారు అసలు ఎగర ఎదగరు కానీ అదే వ్యక్తి సిటీకి రాగానే మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాత అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుత్తు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టిగా ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్రం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్రం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో అక్క చెల్లెలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని మిస్అండర్స్టాండింగ్ గా చేసుకోండి ఎందుకంటే థర్డ్ హౌస్ ఇస్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్ర్యము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్రం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలాగింట అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుంటూ ఉంటారు అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాల్లో చెప్పబడింది దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుక ఈటపులో అని ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణువు యొక్క చెవ్వులో నుంచి వస్తారు మధుక ఇటబులు అని ఇస్తారు అతను బ్రహ్మని అతను పోట్లాడు లేకపోతే నువ్వు మా చేతిలో చచ్చిపోతాం సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మతి కైటుకులు సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువు నిద్ర లేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి ఎలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటి ఆ ఉపాయం అంటే ఇతనే వరం అంటాడు మధుకైటు విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరమిస్తా అని తీసుకోండి అంటే వాళ్ళ మతం ఉంటుంది కదా ఏంటి నువ్వు ఇచ్చేది ఏంటి వరం నేనే మీకు వరమిస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వీళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మీరు మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు మీరిద్దరూ నా చేతిలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఊహో అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపానుకపైన ఉంటూ ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుదామనుకున్నారు కదా వీళ్ళు సరే అప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతని తొడ మీద వేసి ఇద్దరిని చంపేస్తారు ఇది మెదుకైటబుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా నాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం శ్రీమాత్రే నమ